అందరికీ హాయ్ అండి. Welcome back to my channel Quick Recipes Telugu. ఇవాళ మన ఛానల్లో క్విక్గా అయిపోయే ఒక రెసిపీని చూపించబోతున్నాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఎగ్ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే యూజ్ చేస్తూ ఎలా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టి ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా మగ్గిన తర్వాత 3 టమాటాలని కట్ చేసుకొని వేసుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 15 పచ్చిమిర్చిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఎప్పుడు కారమే వేసి చేసుకోకుండా ఇలా ఒకసారి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటోలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి కాబట్టి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనం ఎంత ఆయిల్ వేసుకున్నా పచ్చిమిర్చి పేస్ట్ వేసాక ఆయిల్ మొత్తం పీల్చేసుకుంది. ఆయిల్ లేదని మళ్ళీ వేయొద్దండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్ వరకు. ఈ విధంగా మగ్గిన తర్వాత కర్రీని మొత్తం ఇలా సైడ్ కనుక్కొని ఒక 3 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోండి. నేను ఇక్కడ 3 ఎగ్స్ వేసుకున్నాను. ఎగ్స్ని ఈ విధంగా పగలగొట్టి వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 1 మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ వరకు గరిటె పెట్టి అస్సలు కలపొద్దు. ట్రస్ట్ మీ, ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 1 మినిట్ తర్వాత మూత తీసి ఈ విధంగా మగ్గిన తర్వాత కర్రీ మొత్తం కలుపుకోకుండా ఎగ్స్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకో 1 మినిట్ వరకు కుక్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ కోడిగుడ్డు పచ్చిమిర్చి కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Until then, bye.